మీరు వెళ్ళి చూడండి అక్కడ ఇప్పుడు ఒక పెద్ద గోడ ఒకటి ఆ నిర్మాణంలో వచ్చింది ఆ గోడ మీద ఒక అద్భుతమైనటువంటి చిత్రాన్ని రూపకల్పన చేస్తున్నారు సలహాలు ఇమ్మని కోరుతూ పుస్తకాలు పెట్టారు అక్కడ శ్రీశైల క్షేత్రంలో బయలుదేరి త్రిపురాంతకం వచ్చి త్రిపురాంతకంలో బయలుదేరి మహానంది వచ్చి మహానందిలో బయలుదేరి అహోబల క్షేత్రం నుంచి అహోబల క్షేత్రంలో బయలుదేరి తిరుమల వస్తే ఈ మధ్యలో ఉన్నటువంటి కొండలు పరమ పావనమయ్య నంది మండలము అది ఎలా ఉంటుందో ఒక ఊహా చిత్రంగా ఊహిస్తే ఆ కొండల మధ్యలోంచి ఎన్నో కొండలు ఇన్ని కొండల మధ్యలో ఉన్నటువంటి ఈ క్షేత్రములను కొండ మీద ఉన్న క్షేత్రాలకి ఉన్న మార్గం ఒక పెద్ద పావు పడుకున్నట్టు పడుకున్నట్టుంటుంది అది వెంకటాచలం దగ్గరికి వచ్చేటప్పటికీ పడగలు విప్పి శేషుడు అవుతుంది దాని మీద ఆనంద నిరయం ఒక మణి అవుతుంది ఆ మణిలో పరమేశ్వరుడు వెంకటాచలపత